హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో పరకాల డివిజన్ స్థాయి పోలీసుల ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. పరకాల బస్టాండ్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. యువత గంజాయి సిగరెట్ మద్యం లాంటి ఎన్నో వ్యసనాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకుంటున్నారని యువత డ్రగ్స్ వినియోగంపై పోలీసుల నిఘా పెంచామని ఎవరైనా డ్రగ్స్ గంజాయి అమ్మినట్లయితే పోలీసులకు తెలపాలని పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పరకాల శాయంపేట ఆత్మకూర్ దామెర నడిగూడ మండలాల సిఐలు ఎస్ఐలు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పనిచేసి ఫామ్ అయిన తర్వాత మనకు డ్రగ్స్ను ఉక్కుపాదంతో అణచివేయాలని మన గౌరవనీయులు శ్రీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పిలుపునిచ్చినారు. దాని ఆ పిలుపులో భాగంగానే మేము ఆత్మకూరులో కే మనం ఆ దామెర్ల రెండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. గత సంవత్సరంలో మేము నేను పరక భూపాలపల్లిలో పనిచేస్తున్నప్పుడు నైన్ పాక నుండి కేసులు రిపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మీకు చెప్పేది ఎందుకంటే మన పరకాల మండలంలో కూడా రాజపేట లాంటి విలేజ్లలో యువత దానికి అడిక్ట్ అవుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కాకపోతే మేము ఒకటే చెప్తున్నాము, మేము దేనికైనా అరికట్టగలము, కానీ దానికి ప్రజల యొక్క, విద్యార్థుల యొక్క, తల్లిదండ్రుల యొక్క సహకారం అవసరము.